అటువంటి శాశ్వత స్వరూపుడైనటువంటి ఆ పరమాత్మను గురించి తెలియజేసేటువంటి అధ్యాయమే అక్షర పరబ్రహ్మ యోగం. ఇక్కడ అర్జునుడు ఏడు ప్రశ్నలు సంధించాడు పరమాత్మను. ఏమేంటండి అవి అంటే, బ్రహ్మ ఎవరు, అధ్యాత్మ ఎవరు, కర్మ అంటే ఏమిటి, అలాగే అధిభూతం అంటే ఏమిటి, అధిదైవం అంటే ఏమిటి, అధియజ్ఞం అంటే ఏమిటి, అంత్యకాల భగవత్ చింతనం అంటే ఏమిటి, ఇవన్నీ ప్రశ్నలు వేశారు. వీటి గురించి కిందటి అధ్యాయం, కిందటి పారాయణంలో, కిందటిసారి పారాయణంలో తెలుసుకునే ఉంటారు. అయితే సంక్షిప్తంగా మనవి చేస్తాను. బ్రహ్మ యొక్క స్వరూపం అంటే పరబ్రహ్మ, బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే, ఆయనే అక్షర స్వరూపుడు. అలాగే మనం దేహాలం కాదు, మనస్సులం కాము. ఏమిటండి మరి? ఆత్మలం, ఆత్మస్వరూపులం అనేటువంటి తెలియజేసేటువంటిదే అధ్యాత్మం. ఇక మూడవది కర్మస్వరూపం. ఇందాక మనం చెప్పుకున్నాం. ఈ కర్మలు అనగానే ఏ విధంగా ఏర్పడుతూ ఉంటాయి అంటే ప్రాణికోట్ల యొక్క ఉత్పత్తికి, అంటే యజ్ఞాది రూపమైనటువంటి అన్నమాట. యజ్ఞం చేయడం వల్ల ఏం జరుగుతుందండి? వర్షాలు పడతాయి. వర్షాలు పడటం వల్ల మనకి అన్నం అనేది లభిస్తుంది. అన్నం మూలంగా సమస్త భూతాలు కూడా ఆవిర్భవిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనందరికీ కూడా భగవద్గీత ద్వారా తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ప్రాణికోట్ల యొక్క ఉత్పత్తికి కారణమైనటువంటి త్యాగపూర్వకమైనటువంటి క్రియాకలాపం ఏదైతే ఉన్నదో అదే కర్మ. తర్వాత అధిభూతం, నశించు పదార్థమే. అంటే సమస్త దృశ్య ప్రపంచం ఏదైతే ఉన్నదో, యదృశ్యం తన్నశ్యం బ్రహ్మ సత్యం జగన్ మిథ్యా జీవో బ్రహ్మేతి నా పరః. అంటే ఈ కనిపిస్తూ ఉన్నటువంటి ప్రపంచం ఏదో ఒకనాటికి కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. కాబట్టి ఈ విషయాల్ని తెలిసి తెలియజేసేటువంటి శబ్దమే అధిభూతం. తర్వాత అధిదైవం అంటే ఎవరండి? విరాట్ పురుషుడని, ఆ సచ్చిదానంద స్వరూపుడు.
ఆయన గురించి తెలియజేసేటువంటిదే అధిదైవం. ఇహ అధియజ్ఞుడు అంటే ఈ శరీరంలో అంతర్యామిగా ఉన్నటువంటి అంతరాత్మయే పరమాత్మయే అధియజ్ఞ. తర్వాత అంత్యకాలంలో భగవత్ చింతనం ఏదైతే ఉన్నదో అది కూడా మనం వివరణగా చెప్పుకుందాం. అంతకాలే చ మామేవ స్మరన్ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అది అవసాన దశలో మరణం సమీపించినటువంటి సమయంలో ఎవరైతే పరమాత్మను స్మరిస్తారో, ఏ రూపమైనా కానివ్వండి, శ్రీరాముడు అవ్వచ్చు, శ్రీకృష్ణుడు అవ్వచ్చు, పరమేశ్వరుడు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, ఏ రూపమైనా, ఏకమేవాద్వితీయం బ్రహ్మ అలా స్మరిస్తూ శరీరాన్ని విడిచిపెడతారో అటువంటి వాళ్ళు ఆ సచ్చిదానంద స్వరూపుడైనటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి అక్షర పరబ్రహ్మనే పొందుతారు, ఆ స్వరూపాన్నే పొందుతారు. ఇక్కడ స్వరూపం ఏమండి, ముక్తి అనేది మూడు రకాలు: సారూప్యం, సాయుజ్యం, సామీప్యం. ఇక్కడ ఈ శ్లోకంలో సారూప్య భక్తి గురించి చెప్పడం జరిగింది. ఆ రూపమే వస్తుంది. సాయుజ్యం భగవంతునిలో చక్కగా లీనమైపోవడం, సామీప్యం భగవంతుని యొక్క సన్నిధిలో ఉంటూ సేవాభాగ్యానికి నోచుకోవడం. ఈ మూడు రకాలైనటువంటి ముక్తి మార్గాలు మనకి పెద్దలు సెలవిచ్చి ఉన్నారు. సరేనండి, అంతా బాగానే ఉంది. అవసాన దశలో మరణం సమీపించినప్పుడు భగవంతుణ్ణి స్మరిస్తే ఆ భగవంతుని యొక్క స్వరూపాన్ని పొందుతారు అని బాగానే చెప్పారండి. ఏదో మేము వింటున్నాం కదా అని అంత తేలికైందా అని మనకు అనిపించాలి. ప్రశ్న వేసుకోవాలి, మనం ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం.
ఏమండి, ఇప్పుడు పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు కానివ్వండి, ఇంటర్మీడియట్ పిల్లలు కానివ్వండి, ఆ పరీక్షల్లోనే పుస్తకం పట్టుకుంటే వాళ్ళు పాస్ అవుతారా? పాస్ అవ్వరు, గ్యారంటీగా ఫెయిల్ అవుతారు. సంవత్సరం మొదటి నుంచి వాళ్ళు చక్కగా ఫాలో అవ్వాలి. ఉపాధ్యాయులు చెప్పేటువంటివన్నీ శ్రద్ధగా వినాలి, నోట్సులు రాసుకోవాలి, చక్కగా అప్పచెప్పాలి, ప్రతి పరీక్ష రాయాలి. అప్పుడు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకి ఆ ర్యాంకులు వస్తాయి, ఫలితాలు వస్తాయి. అలాగే ఇప్పుడు శాస్త్రీయ సంగీతం ఉన్నది, ఉన్నట్లు.